నన్ను అటువంటి నిజం నాకు. నువ్వు తింటావా? అయితే నేను పెడతా. దాసేసా.
చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో నీ యందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి మాకు తెలియని కొన్ని విషయాలు నేర్చుకుని మా యొక్క జీవితాలను మార్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం దయచేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పొద్దున్న మన సాత్విక వచ్చిందా? ఏది సాత్విక ఫస్ట్కి వచ్చి నీకు పాఠం చెప్తా, పొద్దున్న అడిగావుగా, ఇక్కడ కూర్చోదా. పొద్దున్న చిన్నపిల్లలందరికీ బైబిల్లో ఆదికాండంలో మొదటి అధ్యాయంలో 5 వచనాలు నోట్స్ పెట్టి రాసుకుని రావాలి.
ఉంచుకో.
అదేంటి? రిటర్న్ వర్కే. పొద్దున్న నువ్వేమడిగావు నన్ను?
ప్రార్థన.
ప్రార్థన గురించి నేర్పిస్తానన్నారు, చెప్పకుండానే ముగించేశారు అంది.
ఆంటీ మీరు నేర్పిస్తారు గారు.
ఆంటీ గారు వచ్చేదారని చెప్తారు. బైబిల్ రాసుకురమ్మన్నా కదా, బైబిల్ చూసి 5 వచనాలు రాస్తే ఏం చేసినట్లు?
దేవుడు మనతో
దేవుడు నీతో మాట్లాడినట్లు.
మాట్లాడినాడు,
అమ్మ అమ్మ ఆది యందు భూమిని నేనే చేశాను, చంద్రుడిని నేనే చేశాను, సూర్యుడిని నేనేం చేశాను, పలానా రోజున పలానా రోజున నేను చేశాను అని దేవుడు నీతో మాట్లాడినట్లు.
మాట్లాడినాడు.
ఇప్పుడు నువ్వు దేవుడితో మాట్లాడాలంటే ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
ప్రార్థన ఎలా చేయాలో 3 ముక్కల్లో చెప్పేస్తాను, తర్వాత వచ్చే ఆదివారం అంటే నీట్గా మీకు చెప్తాను. ఒకటి, పరలోకానికి వెళ్ళిన యేసుక్రీస్తు ఎలా చేశాడో మనం కూడా అలా చేస్తే సరిపోద్ది. పిల్లలకి అర్థం 3 ముక్కల్లో చెప్పేస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి అని మొదలు పెట్టాలి.
మంట పెడుతుందా?
ఓకేనా? హెడ్ మాస్టర్ గారికి లెటర్ రాస్తున్నాం. ప్రియమైన నాన్నగారికి అని రాయంగా ఏమని రాస్తాం? ప్రధానోపాధ్యాయులు గారికి. అమ్మకి రాస్తే అమ్మకి, నాన్నకి రాస్తే నాన్నకి, ఫ్రెండ్కి రాస్తే ఫ్రెండ్కి. ఇప్పుడు దేవుడితో మనం మాట్లాడుతున్నాం కాబట్టి పరలోకమందున్న మా తండ్రి. ఇంకా షార్ట్లో మీరు అనొచ్చు అంటే మా తండ్రి, మా తండ్రి, తండ్రి అంటే ఆత్మలకు తండ్రి అని అర్థం. ఇన్ని కాకుండా సింపుల్గా పరలోకమందున్న మా తండ్రి. మరి ప్రార్థనలు ఏమడగాలి?
మనకేం కావాలి?
ఒకటి, సొలొమోను గారు మహాజ్ఞానవంతుడు అడిగింది మనం అడుగుదాం. సొలొమోను గారు ఏమడిగాడు? జ్ఞానం. అదొక్కటి ఉంటే చాలంటాడు మనకి, సమస్తం అన్నీ ఉన్నట్టే.
జ్ఞానము.
ఎందుకంటే జ్ఞానం అడిగాడు, జ్ఞానంతో పాటు నువ్వు అడగనే కూడా ఇస్తానని మొత్తం ఇచ్చాడు. మనం కూడా దేవుడిని అడగవలసింది ఒకే ఒకటి జ్ఞానం. నిలబడి చెప్పేటప్పుడు అనుకోండి, తండ్రి నాకు మంచి జ్ఞానం ఇవ్వండి, వినే వారికి మంచి మనసు ఇవ్వండి. ఈ మొక్క చాలండి ప్రార్థనలో.
చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి, వినేవారికి మంచి మనసు ఇవ్వండి. ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇంతే నా ప్రార్థన, అంతే.
అంతే.
కొంతమంది తగులుకుంటే గొలుసు ప్రార్థన అంటే ఇక్కడి నుంచి తగులుకుంటే అలా తిరిగి వచ్చేటప్పటికి తెల్లారిపోద్ది.
వీళ్ళు ఫస్ట్ వాళ్ళు నిద్రపోతారు.
దేవుడు పరలోకంలో ఉన్నాడు కాబట్టి నోట్లోంచి వచ్చే మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకోడు. సింపుల్గా ఉదాహరణకి నువ్వు 10వ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు అనుకుందాం.
అవి పెట్టమ్మా, ఈ మంట అంతా
నిలబడి చెప్పడానికి సాత్విగా వచ్చావు. వచ్చినప్పుడు తండ్రి నేను 10వ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, నీకు thanks తండ్రి అని ఒక మాట చెప్పి మళ్ళీ ఇదే చివరిదే, నాకు మంచి జ్ఞానం ఇవ్వు, వినేవారికి గ్రహించుకునే మనసు ఇవ్వని నువ్వు పాఠం స్టార్ట్ చేసేసుకుంటావు. మరి ఇంట్లో చేసుకున్నప్పుడు ఎలా చేసుకోవాలి? అమ్మ లాగి 2 పీకింది, అరగంట తర్వాత ప్రార్థన కూర్చున్నాం. అప్పుడు ఏం అడగాలి?
మీ అమ్మ
మళ్ళీ మా అమ్మ నన్ను ఎప్పుడు కొట్టకుండా చూడు తండ్రి. మళ్ళీ చివరిలో నాకు జ్ఞానం ఇవ్వు. అక్కడ వినేవారికి మంచి మనసు అనకూడదు. అక్కడ వింటాక ఎవరున్నారు?
ఎవరు లేరు.
ఇప్పుడు మన పిల్లకి నా పేరు సాత్విక అనగానే ప్రతి పాఠానికి మధ్యలో పాఠం చెప్పేసి మళ్ళీ నా పేరు సాత్విక అని రెండో తరగతి చెప్తా.
సాత్విక.
అలాగే పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకోమన్నప్పుడు వినేవారికి మంచి మనసు ఇవ్వు తండ్రి అని అనకూడదు, అంతే కదా. సందర్భాన్ని బట్టి కొంచెం ఎక్కువగా ఇక్కడ చేసుకుంటారు ఇక్కడ చేయాలి కాబట్టి నిదానంగా చేయొచ్చు. పరలోకమందున్న మా తండ్రి, నాకు మంచి జ్ఞానం ఇవ్వు, వినేవారికి మంచి మనసు ఇవ్వు. ఈ ప్రార్థన క్రీస్తునామాన్ని అడుగుతున్నాను తండ్రి.
తండ్రి
నేను రాసిస్తే వాట్సాప్లో పెడతా, ప్రిపేర్ అయ్యింది. కానీ ఇంట్లో చేసుకునేటప్పుడు తండ్రి నాకు మంచి జ్ఞానం ఇవ్వు, మంచి ఆరోగ్యం ఇవ్వు, మా తల్లిదండ్రులు, మా తాతగారు, మా అమ్మగారు మంచి ఆరోగ్యంగా ఉండేటట్టు సహాయం చేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
మీ నాన్న చేశారు చిన్న
అయిపోయింది, 2 మొక్కలు అయిపోయింది. అక్కడ మళ్ళీ వినేవారికి మంచి మనసు రాకూడదు, ఇక్కడ వినేవారికి మంచి మనసు అనేది 3 మొక్కల్లో. పొద్దున్న రిటర్న్ వర్క్ ఏంటంటే దేవుడు మీతో మాట్లాడడం. పొద్దున్న సమయం లేక చెప్పలేదు, ఇప్పుడు మీరు దేవుడితో మాట్లాడడం. ఓకేనండి. ఇది చిన్నపిల్లలది. మన మధ్యలో ప్రసాదం చెప్పాను. అంతకుముందు ఒక మాట చెప్తాను. ఈ స్థలం ఎవరిదండి?
మంది
పోనీ ఈ స్థలం ఎవరు చెప్పండి?
సంఘాన్ని వాళ్ళది గోపి అన్నయ్య వాళ్ళది
వాండర్ గారు అక్కడే ఉన్నారు. వాళ్ళు మా స్థలం మాది అని ఎలా చెప్తారు?
డాక్యుమెంట్.
డాక్యుమెంట్. ఇప్పుడు నేను గోడ పడేసి నాకు అవతలకు ఉంది, మీ ఇంట్లో సగానికి ఉందని పగలగొట్టి కుక్లేని తీసుకొచ్చా అనుకుందాం. మన వాళ్ళే మన దాంట్లోకి వచ్చారు అనుకుందాం. నేనేం తీసుకొస్తా?
డాక్యుమెంట్.
ఇదిగో చూసుకో, నాకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంది, నాకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంది అని ప్రూఫ్ తీసుకొస్తాం. దీని ప్రకారం పంచుకుందాం అంటాం. వాళ్ళకైతే వాళ్ళకుంటే నాకైతే నాకుంటే కరెక్ట్గా వాళ్ళు గోడ కట్టేసుకున్నా నేనే అవతల అన్నా. మరి మనం నమ్మే దేవుడు కూడా ఒక ప్రూఫ్తో నమ్మాలి మనం. నేను పలానా దేవుడిని నమ్మానని ఒక మనిషి అన్నాడు, ప్రూఫ్ ఏదైనా అడగండి, ఏం ఉండదండి.
ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు, ఒక్క ప్రూఫ్ కూడా ఒక్క గ్రంథం కూడా లేదు. ఇప్పుడు ఎవరో ఇక్కడికి వచ్చేసి నలుగురు వచ్చేసి స్థలం మాది, మాకేం ప్రూఫ్లు లేవు, మాదే అంటున్నారు. కుదిరిద్దా? ఎలా కుదిరిద్ది? కుదరదు. నిన్న అక్కడ మైక్ జరుగుతూ ఆర్సీఎం చర్చిలో ఒక ఆవిడ ఏదో వాక్యం చెప్తూ, నాకు అంతా దేవుడు అనుగ్రహించేశాడు, నేను ఒక్క మొక్క కూడా చదువుకోలేదు, ఇదంతా నేనే చెప్పేస్తున్నాను అని చెప్పింది. సరే, డాక్టర్ గారి దగ్గరికి మీరు వెళ్ళారు. అమ్మ నేను ఒక్క పుస్తకం కూడా చదవలేదు, మీ అమ్మాయికి ఆపరేషన్ చేసేస్తాను అంటాడు. ఎలా చెప్పుకుంటారు? మరి అక్కడ ఎలా ఒప్పుకుంటున్నారు? ఆపరేషన్ దగ్గర డాక్టర్ గారి దగ్గర భయం ఉంది, వాక్యం చెప్పేవాళ్ళు నేనేం చదువుకోలేదు నేను బాగా చెప్పేస్తానంటే భయం లేదు. ఎందుకంటే అదే మనం నమ్మే దేవుడికి ఏముండాలి? ఒక ప్రూఫ్ ఉండాలి, అగ్రిమెంట్ ఉండాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న బైబిల్ ఉంది, భూమిని నేనే చేశాను, చంద్రుడిని నేనే చేశాను, సూర్యుడిని నేనే చేశాను, ప్రకృతి అంతా నేనే చేశాను, ఆహారం కూడా నేనే చేశాను, గ్రహాలను కూడా నేనే చేశాను, గాలిని నేనే చేశాను, ప్రకృతి మొత్తం నేను చేశాను. గట్టిగా మాట్లాడితే నిన్ను కూడా నేనే చేశాను, నీ తండ్రి తండ్రి తన వెనకెళ్తే ఆదాము అవ్వను కూడా నేనే చేశాను. ఆదాము అవ్వను మట్టిలోంచి చేశాడు కదా, మరి నన్ను ఎక్కడ చేశాడని మీరు అనుకుంటే తల్లి గర్భంలో చెయ్యి పెట్టి నిర్మాణాన్ని రూపించి బయటికి తీసుకొస్తున్నాడు. గుర్తుంచుకోండి, కడుపు వచ్చిన పిల్లకి ఆరోగ్యంగా ఉన్నా ఆరోగ్యంగా లేకపోయినా, రక్తం ఉన్నా రక్తం లేకపోయినా ఆటోమేటిక్గా డెలివరీ అయిపోతుంది. మీకు తెలుసు కదా, 9 నెలల తర్వాత. అదంతా దేవుని యొక్క అద్భుతమైన సృష్టి. కాబట్టి మనం నమ్మే దేవుడికి ఏముండాలి? ఇది నా స్థలం అని డాక్యుమెంట్ ఎలా ఉందో నమ్మే దేవుడికి కూడా ఒక డాక్యుమెంట్ ఉంది. మనం నమ్మే దేవుడి డాక్యుమెంట్ ఏంటంటే మన చేతిలో ఉన్న బైబిల్. మన మధ్యలో ప్రసాద్ వచ్చి తర్వాత పాఠాన్ని వివరిస్తాడు.
తీసుకో, బయట తీసుకోవచ్చు
అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
అలా తీసుకోకండి. దిగ్మాకు ఉండు, దిగ్మాకు ఉండు. ఎక్కడికి?